అల్లుడిని గెలిపించిన మామ అనేటువంటి విషయం మీరు చూసే ఉంటారు. అయితే ఇక్కడ నిజంగా ఒక్కసారి మనం డెప్త్గా అనాలిసిస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాగంటి సునీత ఆమె ఓటమికి కారణాలను కూడా పూర్తి స్థాయిలో ఒక్కసారి పోస్ట్ మార్టం కూడా చేయాల్సినటువంటి అంశం ఉంది. ఏది ఏమైనా దీని మీద కామెంట్లు కూడా రాస్తారు. పాజిటివ్గా వచ్చే కామెంట్లు, నెగిటివ్గా వచ్చే కామెంట్లు రెండింటిని కూడా మేము స్వీకరిస్తాం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం పరుస్తుంటారు. కాకపోతే కొంత విమర్శ చేసినా కామెంట్ చేసినా అది ఓవర్కమ్ చేసే విధంగా, దాన్ని చూసి మనం మారే విధంగా ఉండాలనే ఆశిస్తూ అయితే ఇక అనాలిసిస్లోకి పోదాం. జూబ్లీహిల్స్ ఎన్నిక, మాగంటి గోపినాథ్ ఆయన మరణాంతరం వచ్చినటువంటి ఉప ఎన్నిక రెండు వేల ఇరవై ఐదు. దీంట్లో హజారుద్దీన్కు టికెట్ రావాల్సి ఉండగా ఈ నవీన్ యాదవ్కి టికెట్ ఇప్పించిండు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ. అజారుద్దీన్ ఎక్కడైతే ముస్లిం మైనార్టీ నాయకుడిగా ఉంటే నా పప్పులు ఉడకవని ఈ అజారుద్దీన్కి టికెట్ ఇప్పించకుండా నవీన్ యాదవ్కు టికెట్ ఇప్పించిండు. దాంట్లో సక్సెస్ అయ్యిండు అసదుద్దీన్ ఓవైసీ. రైట్, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి మాగంటి గోపీనాథ్ వల్ల మిస్సెస్ మాగంటి సునీతను క్యాండిడేట్గా డిక్లేర్ చేసిర్రు బీఆర్ఎస్ పార్టీ. మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్, హరీష్ రావు, ఇంకా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్ చేసి మాగంటి సునీత గెలుపు కోసం ప్రయత్నం చేశారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, అనేక రకాల ఎమ్మెల్యేలు, విప్పులు ఇట్లాంటి వాళ్ళు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున క్యాంపెయిన్ చేసిర్రు. ఇక నువ్వు నువ్వా నేనా అనే చందంగా ఈ ఎన్నిక జరిగింది. ఈ ఎన్నిక జరిగి క్యాంపెయినింగ్లు, విమర్శలు, రకరకాల ఎత్తులు, పై ఎత్తులు, చిత్తులు ఇవన్నిటితో ఈరోజు ఇరవై ఐదు వేల ఓట్లతో నవీన్ యాదవ్ గెలుపొందిండు. మరి దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరున్నారు అనేటువంటిది ఒక్కసారి చర్చ. ఇది నేను చెప్పే చర్చ కాదు, నిజంగా పొలిటికల్ అనలిస్టులు ఇంతకుముందు ఒక ఛాయ్ దగ్గర నిలబడ్డాను, ఛాయ్ హోటల్ దగ్గర నిలబడ్డా బ్రేక్ టైంలో, ఛాయ్ తాగే టైంలో కొంతమంది మేధావులు, ఆర్గానిక్ మేధావులు చర్చించుకుంటున్నారు ఈ విషయం మీద. అదే విషయాన్ని మీ ముందు తీసుకొస్తున్నా. ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి ఇద్దరు వ్యక్తులు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు సపోర్ట్ చేసిర్రు, అందుకనే ఈజీగా నవీన్ యాదవ్ గెలుపొందగలిగిండు అనేటువంటిది ఆ ఇద్దరు మేధావులు మాట్లాడుకుంటున్నారు. మధ్యలో నేను విన్నా. ఒకసారి చెప్పండి మళ్ళీ ఏంటి అని అని చెప్పినప్పుడు ఒక్కసారి మళ్ళీ వాళ్ళు చెప్పారు, నవీన్ యాదవ్ గెలుపు కోసం ఇద్దరు బీఆర్ఎస్ కీలక లీడర్లు పనిచేసిర్రు ఇండైరెక్ట్గా అన్నారు. ఎవరెవరు అని చెప్పి నేను అడిగితే వాళ్ళు చెప్పిన మాట, మొదటగా విష్ణువర్ధన్ రెడ్డి, రెండో మాట తలసాని శ్రీనివాస్ యాదవ్. ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీలలో ఉన్నారు. ఈయన మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, విష్ణువర్ధన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, పీజీఆర్ కొడుకు. వీళ్ళిద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ అభ్యర్థికి సపోర్ట్ చేసిర్రు ఇండైరెక్ట్గా, పరోక్షంగా. వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయింది. వీళ్ళు మనస్ఫూర్తిగా మాగంటి సునీతకు సపోర్ట్ చేయలేదు అని అన్నారు. ఎందుకోసం అని ఒక్కసారి డెప్త్గా వాళ్ళు వాళ్ళతో చర్చించినప్పుడు మనకు వచ్చిన సమాచారం ఏంటంటే, తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళ అన్న బిడ్డను నవీన్ యాదవ్కు ఇచ్చిర్రు. కాబట్టి అల్లుడు వరుస నవీన్ యాదవ్ అవుతారు. కాబట్టి ఇక్కడ ఎవ్వరు ఏ రాజకీయం చేసినా, మీడియా ముందు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని అంటే ఈ మభ్యపెట్టడానికి తప్పించుకోవడానికి మాట్లాడిన మాటలు పక్కకు పెడితే, నిజాయితీగా నిజంగా ఎవరిని అడిగినా అల్లుడి కోసం కష్టపడతాడా వేరే వాళ్ళ కోసం కష్టపడతాడా అనే చర్చ వచ్చింది. వాస్తవంగా తన కూతురు అంటే అన్న కూతురు అంటే తనకు సొంత కూతురు లాగానే ఉంటుంది కాబట్టి సొంత అల్లుడు అన్నట్టే నవీన్ యాదవ్. శ్రీశైలం యాదవ్కి ఈ తలసాని శ్రీనివాస్ యాదవ్కి చాలా దగ్గర సంబంధాలే ఉన్నాయి. సో ఇక్కడ నవీన్ యాదవ్ గెలుపు కోసం కృషి చేసిండా, మాగంటి సునీత గెలుపు కోసం కృషి చేసిండా? మనం గతంలో ఎలక్షన్ల కంటే ముందు పెద్ద ఎత్తున వార్తలు వచ్చినాయి, అల్లుడి అల్లుడికి సపోర్ట్ చేస్తాడా, ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీతకు సపోర్ట్ చేస్తాడా అంటే, ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, నేను ఏ పార్టీలో ఉన్నా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొరకే నేను కష్టపడతా అని చెప్పేసి మాట్లాడు మాటలు మాట్లాడి, ఆ మాటలన్నీ కూడా పై పైన మాట్లాడిన మాటలేనట. వాస్తవంగా తన అల్లుడు గెలవాలనే చూస్తున్నాడు. గతంలో ఇంటర్వ్యూలో చాలా ఇంటర్వ్యూలో మాట్లాడిండు, బీఆర్ఎస్ అధికారంలో ఉంది, కేటీఆర్ శ్రీశైలం యాదవ్ మీద నవీన్ యాదవ్ మీద అనేక రకాల కేసులు పెట్టించిండు మాగంటి గోపీనాథ్, దానికి కేటీఆర్ సపోర్ట్ చేసిండు. అప్పుడు కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ నవీన్ యాదవ్కే సపోర్ట్ చేసిండు. ఆ విషయం నవీన్ యాదవ్ ఒక టీవీ ఫైవ్ అనుకుంటా, టీవీ ఫైవ్ ఛానల్లో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నవీన్ యాదవ్ కూడా చెప్పిండు, మా తలసాని శ్రీనివాస్ యాదవ్ నాకు అన్ని రకాలుగా సహకరించిండు కేసుల విషయంలో అని చెప్పి చెప్పిండు. అంటే ఇప్పుడు గెలుపోవటంలో do or die, Naveen Yadav already ఇది మూడోసారి మూడోసారి పోటీ చేసిండు. ఇప్పుడు ఓడిపోతే ఇక ఫ్యూచర్లో రాజకీయ భవిష్యత్తు ఉండదు అనేటువంటిది తలసాని శ్రీనివాస్ యాదవ్ మనసులో ఉంటుంది. కాబట్టి తలసాని శ్రీనివాస్ యాదవ్ పైకి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసిన లోపల కాంగ్రెస్ అభ్యర్థి తన అల్లుడైనటువంటి నవీన్ యాదవ్ను గెలిపించుకున్నాడు అనేటువంటిది వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి మాట. మరి నిజంగా బీఆర్ఎస్ పార్టీ కోసం కష్టపడ్డాడంటే వేదికల మీద మాట్లాడిండు తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీకి మాగంటి సునీతకు ఓటు వేయాలని. మరి పరోక్షంగా డబ్బుల రూపంలో కావచ్చు, లేకపోతే ఇంకా ఆయనకు రాజకీయాలు హైదరాబాద్లోనే టీడీపీ హయాంలో, చంద్రబాబు హయాంలో కావచ్చు, కేసీఆర్ హయాంలో కావచ్చు, మొత్తం మీద ఆయనే అన్ని తానై అటు టీడీపీకి ఇటు బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి అన్ని తానై కనుసన్నల్లో రాజకీయాలు నడిపినటువంటి వ్యక్తి తలసాని శ్రీనివాస్ యాదవ్. అట్లాంటి వ్యక్తి ఏం ప్రభావితం చేయకుండా ఉంటాడా ఈ నవీన్ యాదవ్ గెలుపు కోసం అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనా తన అల్లుడు కోసమే మామ కష్టపడ్డాడు, తన అల్లుణ్ణి ఎమ్మెల్యేగా గెలిపించిండు అనేటువంటిది ఫైనల్గా వాళ్ళు చర్చించుకున్నటువంటి మాట. ఇదే ఒకటో నెంబర్. రెండవ నెంబర్ విష్ణువర్ధన్ రెడ్డి. విష్ణువర్ధన్ రెడ్డి మరి పీజేఆర్ కొడుకు, రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలుపొందిండు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిండు, ఇదే మాగంటి గోపీనాథ్ మీద ఓడిపోయిండు. రెండు వేల పద్దెనిమిదిలో మాగంటి గోపీనాథ్ మీద విష్ణువర్ధన్ రెడ్డి పోటీ చేసి ఓడిపోయిండు. కాబట్టి అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, ఈ విష్ణువర్ధన్ రెడ్డికి ఎమ్మెల్యే కావాలనే ఆశ ఇంకా బలంగా ఉంది కాబట్టి పోటీ చేస్తూ వస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడులో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. బీఆర్ఎస్ పార్టీలో మాగంటి గోపీనాథ్ గెలిచిండు. రైట్, ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఆయన విష్ణువర్ధన్ రెడ్డి టికెట్ కోసం ట్రై చేసిండు, ఆయనకు రాలేదు. మాగంటి సునీతకే ఇచ్చిర్రు. మాగంటి సునీతకు ఇవ్వడం వల్ల ఆమె ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో మళ్ళీ సిట్టింగ్ అయినటువంటి సునీతకే టికెట్ ఇస్తారు. అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డికి టికెట్ ఇవ్వరు. కాబట్టి మీదికి ఆయన ఏ వేదికలెక్కి బీఆర్ఎస్ అభ్యర్థి గెలు గెలవాలని బీఆర్ఎస్ అభ్యర్థి కోసం ప్రచారం చేసినా లోపల మాత్రం ఆయనకు ఎమ్మెల్యే కావాలని ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆయన ఎమ్మెల్యే కావాలంటే ఇప్పుడు సునీత గెలవద్దు. సునీత గెలవకపోతే పోయినసారి టికెట్ ఇస్తేనే ఆమె గెలవలేదు కాబట్టి ఈసారి ఆమెకు ఇవ్వకుండా నాకు ఇవ్వండి నేను గెలుస్తా అని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా విష్ణువర్ధన్ రెడ్డి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకోవాలంటే మాగంటి సునీత అడ్డు తప్పించుకోవాలి. అడ్డు తప్పించుకోవాలంటే ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా సునీత గెలవద్దు అనేటువంటిది విష్ణువర్ధన్ రెడ్డి మనసులో బలంగా ఉన్నట్టు కూడా చర్చ వస్తుంది. ఏదేమైనా మాగంటి సునీత వెనుకే ఉంటూ ఇద్దరు కూడా మీదికి ఆమె గెలవాలని కోరుకుంటూ లోపల నవీన్ యాదవ్కు సపోర్ట్ చేసినట్టు మొత్తం మీద రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అల్లుడిని గెలిపించిన మామ అనేటువంటి విషయం మీరు చూసే ఉంటారు. అయితే ఇక్కడ నిజంగా ఒక్కసారి మనం డెప్త్గా అనాలిసిస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాగంటి సునీత ఆమె ఓటమికి కారణాలను కూడా పూర్తి స్థాయిలో ఒక్కసారి పోస్ట్ మార్టం కూడా చేయాల్సినటువంటి అంశం ఉంది. ఏది ఏమైనా దీని మీద కామెంట్లు కూడా రాస్తారు. పాజిటివ్గా వచ్చే కామెంట్లు, నెగిటివ్గా వచ్చే కామెంట్లు రెండింటిని కూడా మేము స్వీకరిస్తాం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం పరుస్తుంటారు. కాకపోతే కొంత విమర్శ చేసినా కామెంట్ చేసినా అది